స్టార్ choreographer జానీ మాస్టర్ను లైంగిక ఆరోపణల కేసులో పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. గురువారం ఆయన్ను గోవాలో అరెస్ట్ చేసిన హైదరాబాద్ ఎస్ఓటీ పోలీసులు హైదరాబాద్కు తరలించారు. జానీని రహస్య ప్రాంతంలో విచారించినట్టు తెలుస్తోంది. ఆ తర్వాత జానీని ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు. పోలీసుల అదుపులో ఉన్న జానీకి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది కోర్టు. అక్టోబర్ మూడో తేదీ వరకు రిమాండ్ విధిస్తూ తీర్పిచ్చింది. దీంతో పోలీసులు జానీని చంచల్గూడ జైలుకు తీసుకువెళ్లారు. ఈ క్రమంలో జానీ మాస్టర్ శిష్యుడు కూడా ఒక బాంబు పేల్చారు. జానీకి మద్దతుగా కోర్టు దగ్గరికి చేరుకున్న అతను జానీ చాలా మంచి వ్యక్తి అని సంచలన కామెంట్స్ కూడా చేశారు. జానీ శిష్యుడు ఒక మీడియా ఛానల్తో మాట్లాడుతూ, జానీ మాస్టర్ చాలా మంచి వ్యక్తి, డాన్సర్స్కి సహాయం అందిస్తారు, ఎప్పుడూ అండగా నిలుస్తారు, టాలెంట్ ఉన్న డాన్సర్స్ని ఎంకరేజ్ చేసే గుణమున్న వ్యక్తి జానీ అంటూ అతను చెప్పుకువచ్చాడు. ఇక డాన్సర్స్ మాస్టర్లు అందరూ కూడా కుటుంబ సభ్యుల మాదిరిగానే ఉంటాం. ఆ మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడి ఉంటే ఆ రోజే చెప్పేది కదా, ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఆగింది, ఇన్ని సంవత్సరాలు సైలెంట్గా ఎందుకు ఉందంటూ జానీ శిష్యుడు కూడా ప్రశ్నించాడు. ఐదు సంవత్సరాలుగా లేని ఇబ్బంది ఇప్పుడు సడన్గా ఎందుకు వచ్చిందంటూ మండిపడ్డాడు. జానీ మాస్టర్ తప్పు చేశాడా లేదా అన్నది కోర్టు తెలుస్తాయి. డాన్సర్స్గా మేమంతా న్యాయానికి సపోర్ట్ చేస్తున్నాం. ఆ మహిళా కొరియోగ్రాఫర్ వెనుకుండి కావాలని కుట్ర చేస్తున్నారు. రాజకీయంగా ఎదుగుతున్నాడు ఇప్పుడు జానీ మాస్టర్. నేషనల్ అవార్డు విన్నర్గా, బెస్ట్ కొరియోగ్రాఫర్గా తన సత్తా చాటాడు. అలాంటి వ్యక్తిని తొక్కడానికి ఇదంతా చేస్తున్నారంటూ జానీ శిష్యుడు మాట్లాడాడు. అయితే జానీపై అతని దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా వర్క్ చేస్తున్న ఒక మహిళ జానీ తనపై అత్యాచారం చేశాడని, అవుట్డోర్ షూట్స్, లైంగిక వేధింపులకు వేధించాడంటూ పోలీసులకు కంప్లైంట్ చేసింది. అక్కడి నుంచి ఈ కేసు పలు విచారణలతో ముందుకు సాగుతోంది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అయితే పరారీలో ఉన్న జానీని గోవాలో ఉన్నారని గుర్తించి గోవా నుంచి తీసుకువచ్చారు హైదరాబాద్కి. ప్రస్తుతం రిమాండ్ విధించింది కోర్టు జానీకి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.